నమస్తే, welcome to our channel. Senior journalist Bharadwaja గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, బాద్షా, బాజీగర్, కిలాడి, అలా కాకుండా రీసెంట్గా బిగ్ బాస్ లాంటి షోస్ కూడా డిఓపిగా వర్క్ చేశారు ఆయన. ఆయనే థామస్ జేవియర్. ఆయన గురించి సార్, అంటే ఆయన సినీ ప్రస్థానం గురించి. సో ఆయన మన తెలుగు వాళ్ళే అనేది విన్నాను సార్. ఇక్కడ నుంచి ఆయన హిందీ వైపు, ఆ సినీ ప్రస్థానం వైపు ఎలా వెళ్ళారనేది చెప్పండి సార్.
అంటే తెలుగువాడు ఏం కాదండి ఆయన. కాకపోతే తెలుగు సినిమాతో ఆయన జీవితం ప్రారంభమైంది.
Okay sir.
అయితే ఆయన యాక్చువల్గా కెమెరా డిపార్ట్మెంట్తో జీవితం మొదలు పెట్టలేదు. ఆయన జీవితం చాలా విచిత్రం. చాలామందికి ఇది ఒక రకంగా కెరియర్ ఓరియంటేషన్కి కూడా ఉపయోగపడేటువంటి జీవితం అయింది.
Oh okay sir.
అంటే థామస్ జేవియర్ అనేవాడు ఈ రోజున చాలా ప్రామినెంట్ డిఓపి. ఆయన్ని కలవటం కూడా చాలా కష్టం. కెనడాలో ఉంటాడు ఆయన, రకరకాల చోట్ల ఉంటాడు. ఆయన స్థాయి చాలా వేరు ఇప్పుడు. కానీ యాక్చువల్గా అతని జీవితం ప్రారంభమైంది ఒక అంటే సినిమా షూటింగులకి కోతులను అద్దెకిచ్చేటువంటి కోతులని సినిమా షూటింగులకి కోతులను అద్దెకిచ్చేటువంటి ఒక ఇది ఉండేది, ఒక ఏజెన్సీ మెడ్రాస్లో.
కోతులు ఓహో.
దానిలో ఉండేవాడు ఈయన. ఈ కుర్రాడు చాలా చిన్న పిల్లాడు.
Okay sir.
బ్రతుకు తెరువు కోసం ఆ కోతుల ట్రైనర్ల దగ్గర ఉండేవాడు ఇతను అసిస్టెంట్గా. ఇతను ట్రైనర్ కాదు, ఇతను అసిస్టెంట్ ఒక Trainer దగ్గర.
Assistant. Okay sir.
ఇలా కోతులు అంటే షూటింగ్ ఉంటే కోతులను తీసుకెళ్ళి అక్కడ ఆ షూటింగ్కి అనువుగా వాటిని ఆ హీరోలకి హీరోయిన్లకి ఇబ్బంది లేకుండా అవి వ్యవహరించేలాగా చూసుకోవటం వీళ్ళ పని. అయిపోయిన తర్వాత ఆ కోతులను తీసుకొచ్చేసేటప్పుడు వీళ్ళకి ఏదో బేటా ఇచ్చేవాళ్ళు. అలా జీవితం అలా బతికేవాడు ఈ కుర్రాడు. ఇతని బాల్యం అక్కడ మొదలైంది మెడ్రాస్లో.
Okay sir.
ఇలా ఈ కోతులని ఏ సినిమా వాళ్ళు అడిగితే ఆ సినిమాకి తీసుకెళ్ళి ఆ షూటింగ్లో ఉండి వాళ్ళు ఇచ్చిన బేటాతో జీవితం గడుపుతున్నటువంటి కుర్రాడికి అనుకోకుండా ఒకసారి ఒక తెలుగు సినిమాలో కోతితో పనిపడింది. అది ముత్యాల ముగ్గు సినిమా. బాపు గారు డైరెక్ట్ చేసినటువంటి ముత్యాల ముగ్గు సినిమాలో కోతి క్యారెక్టర్ ఉంటుంది.
అవును సార్.
అంటే ఆ సినిమాలో హీరోయిన్ తిరిగి అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు పుడతారు. అందులో కూతురుతో ఒక కోతి ఉంటుంది. ఈ కోతిని ఆంజనేయ స్వామికి రిప్లికాగా ఆయన వాడతాడు స్క్రిప్ట్లో.
అవును సార్.
ఈ కోతిని ఆ సినిమా కోసం పట్టుకొచ్చినప్పుడు ఆ కోతితో పాటు వచ్చిన ట్రైనర్కి అసిస్టెంట్గా ఇతను వచ్చాడు అక్కడికి ఆ సెట్స్కి. అది కొంత హైదరాబాద్లో షూట్ చేశారు, కొంత మెడ్రాస్లో షూట్ చేశారు, కొంత గోదావరి జిల్లాలో నడిచింది. ఈ టోటల్ షూట్ అంతా కూడా ఈయన ఆ కోతి ఉన్నన్ని రోజులు యూనిట్తో ఉన్నాడు. సినిమా షూటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన ఆ కోతితో పాటు వెళ్ళిపోవాలి.
కానీ ఆయన ఈ యూనిట్తో పాటు ఉండిపోయాడు. ఉండిపోవటానికి కారణం ఏంటంటే ఆ సినిమాకి కెమెరామెన్ ఇషాన్ ఆర్య గారు. ఇషాన్ ఆర్య దగ్గర ఉన్నటువంటి టీంతో ఇతనికి స్నేహం ఏర్పడింది. సరదాగానే వాళ్ళు యంగ్స్టర్స్, ఇతను చిన్న కుర్రాడు, ఇతన్ని టీం తెప్పించుకోవటం ఇలా వాడుకునేవాళ్ళు వాళ్ళు. వీళ్లతో పరిచయాలు ఏర్పడిపోయి ఆ సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత వచ్చేయమన్నాడు ఆ ట్రైనరు. వచ్చేయమన్నప్పుడు ఈయన క్యాజువల్గా నాతో పాటు వచ్చేస్తావా అని అడిగాడు.
ఓ.
అడిగితే వచ్చేస్తాను అన్నాడు. అలా వెళ్ళిపోయాడు వాళ్ళతో పాటు. అక్కడి నుంచి ఇషాన్ ఆర్య టీంలో అన్ని పనులు చేసుకుంటూ mutyala muggu సినిమా లేకపోయినా, లేకపోతే mutyala muggu సినిమాలో ఆ కోచ్ క్యారెక్టర్ లేకపోయినా ఇతని జీవితం ఇంకోలా ఉండుండేది.
అవును సార్.
ఇలా విచిత్రంగా ఆ సందర్భం అలా కలిసి వచ్చింది అతనికి. ఆ ముత్యాల ముగ్గులో ఆ క్యారెక్టర్ ఉండటం, దానికి అతను ట్రైనర్గా రావటం, ఆ ట్రైనర్ దగ్గర అసిస్టెంట్గా రావటం, వచ్చిన తర్వాత వీళ్ళతో అటాచ్మెంట్ రావటం, బాబా ఆజ్మీ వాళ్ళతో ఆ అటాచ్మెంట్ వచ్చాక వాళ్ళ ఫ్రెండ్షిప్తో వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నెమ్మదిగా అక్కడ ఈ కెమెరా డిపార్ట్మెంట్లో ఇషాన్ ఆర్య గారితోనూ, ఆ తర్వాత ఆయన అసిస్టెంట్లు అందరూ కెమెరామెన్లు అయ్యారు.
Okay sir.
బాబా ఆజ్మీ వీళ్ళందరూ కెమెరామెన్లు అయ్యారు. వీళ్ళతో ట్రావెల్ అయిపోయాడు ఆయన. ఈ అయిపోతున్నటువంటి క్రమంలో చాలా మంది కెమెరా అంటే అక్కడ బాంబేలో ఫేమస్ డిఓపీలు అందరి దగ్గర ఇతను కెమెరా అసిస్టెంట్ గాను, ఆపరేటివ్ కెమెరామెన్ గాను పనిచేశాడు. ఈ పని చేస్తున్నటువంటి క్రమంలో మన్మోహన్ దేశాయ్ లాంటి పాపులర్ కమర్షియల్ డైరెక్టర్ల దగ్గర కూడా ఇతను వర్క్ చేశాడు. ఈ వర్క్ చేస్తున్న క్రమంలో అమితాబ్ బచ్చన్ గారి చాలా పెద్ద సినిమాలు, మన్మోహన్ దేశాయ్ తీసినటువంటి అమితాబ్ గారి సినిమాలు, అంటే ఇతను పనిచేసిన సినిమాల్లో కూలీ కూడా ఉంది. ఇలాంటి సినిమాల్లో ఆ గ్రాండియరు అవన్నీ నెమ్మదిగా అలవాటు చేసుకున్నాడు ఇతను. అంటే ఒక బిగ్ సినిమాని ఎలా తీయాలి అనేది పూర్తిగా ఆకళింపు చేసుకున్నటువంటి డిఓపి థామస్ జేవియర్. ఇలా అతను ఎదుగుతున్నటువంటి టైంలో, అదే టైంలో బాపు గారు కూడా హిందీ సినిమాలు తీసేవారు.
Okay sir.
అంటే తెలుగులో హిట్ అయిన సినిమాలు ఆయన హిందీలో రీమేక్ చేసేవారు. అలా చాలా సినిమాలు రీమేక్ చేశాడు. ఓ సాద్దిన్ అని చెప్పి రాధా కళ్యాణం సినిమాని అక్కడ రీమేక్ చేశాడు. అలా తెలుగు సినిమాలు చాలా ఆయన హిందీలో తీశాడు. నేరుగా హిందీలో తీసిన సినిమాలు కూడా ఉన్నాయి. బాపు గారికి ఒక హిందీ ఫ్యాన్ బేస్ ఉండేది.
ఓ.
అలాగే సీతమ్మ పెళ్ళి అని తెలుగులో వచ్చిన సినిమాని ఆయన ప్యారీ బెహనా అని హిందీలో తీశాడు. ఈ టైంలో అతనికి మళ్ళీ థామస్ జేవియర్ తగిలాడు. అప్పటికి ఈ పిల్లవాడు థామస్ జేవియర్ అనేటువంటి పేరుతో అక్కడ చాలా పాపులర్ కెమెరామెన్గా ఉన్నాడు.
కెమెరా.
కానీ అతని జీవితం ప్రారంభమైంది ఈయన సినిమాలోనే. ఈయన సినిమాలో ఒక కోతి ట్రైనర్తో పాటు వచ్చిన అసిస్టెంట్ పిల్లవాడిగా ఎంటర్ అయ్యాడు అతను. అప్పుడు ఈ టైంలో బాపు గారితో అతనికి లింక్ వచ్చింది. వచ్చి అతను చెప్పాడు ఈయనకి, అయ్యా నా జీవితం ఇలా మొదలైంది మీ దగ్గరే మద్రాసులో మొదలైంది, అప్పటి నుంచి ఇలా నా జీవితం ఎదిగింది, ఈ పొజిషన్లో ఉన్నాను ఇప్పుడు అని.
ఓ మీ దగ్గర
అలా ఆయన సీతమ్మ పెళ్లి సినిమాకి కూడా పనిచేశాడు బాపు గారి దగ్గర, డిఓపిగానే పనిచేశాడు ఆ సినిమాకి. రేవతి, మురళీమోహన్, మోహన్ బాబు యాక్ట్ చేశారు ఆ సినిమాలో. అది తమిళ సినిమా రీమేక్. ఆ తర్వాత అదే సినిమాని హిందీలో తీసినప్పుడు కూడా తను పనిచేశాడు. అక్కడి నుంచి ఆయన నెమ్మదిగా డిఓపిగా సినిమాలు చేయటం, అలా షారుఖ్ ఖాన్ ప్రారంభ సినిమాలన్నిటికీ ఇతనే. బాజీగారి సినిమా టైంలో తనని తెర మీద చాలా అందంగా చూపిస్తున్నాడు ఇతను, అంటే తన హావభావాలు 100కి 100% ఆడియన్స్కి చేరుతున్నాయంటే దానికి కారణం ఇతనే అనేది తను ఐడెంటిఫై చేశాడు షారుఖ్ ఖాన్.
షారుఖ్ ఖాన్.
అంటే చాలామంది హీరోలకి డిఓపీల మీద ఒక బిలీఫ్ ఉంటుంది, అంటే తమని జనాలకు చూపించాల్సింది వాళ్లే కాబట్టి ఒక మంచి డిఓపిని మనతో అసోసియేట్గా పెట్టుకోవాలి, వాళ్ళతో ట్రావెల్ అవ్వాలని చాలామంది హీరోలు ప్లాన్ చేసుకుంటారు.
అవును సార్.
తెలుగులో అక్కినేని నాగేశ్వరరావు గారు సెల్వరాజు గారిని ప్రిఫర్ చేసేవాడు ఎక్కువగా.
Okay sir.
Selvaraju గారు కెమెరామ్యాన్గా ఉంటే తన సినిమా అందంగా ఉంటుందని ఆయన నమ్మేవాడు, తనని అందంగా చూపిస్తాడని నమ్మేవాడు. ఎన్టీ రామారావు గారికి ఈ గొడవ లేదు. ఆయన కెమెరామ్యాన్ ఎవరు, హీరోయిన్ ఎవరు ఏవి పట్టించుకునేవాడు కాదు. తన క్యారెక్టరు లేకపోతే తను నటిస్తున్నటువంటి సినిమాకు సంబంధించి లైను మాత్రమే వినేవాడు ఆయన, కథ కూడా వినేవాడు కాదు. 20 నిమిషాలు టైం ఇచ్చేవాడు. 20 నిమిషాలలోనే సినిమా లైను, ఆయన క్యారెక్టరు చెప్పాలంతే. అక్కడ హీరోయిన్ ఎవరు, లేకపోతే విలన్ ఎవరు, కెమెరా ఎవరు, ఇవన్నీ ఆయనకు సంబంధం లేని వ్యవహారాలు.
పట్టించుకునేవారు.
ఎంత ఇస్తారు, ఎన్ని రోజులు కావాలి అనేది మాత్రమే మాట్లాడేవాడు. అయితే చాలామంది హీరోలు కెమెరా దగ్గర నుంచి కేర్ తీసుకునేవాడు. కృష్ణ గారు కూడా విఎస్ఆర్ స్వామి కెమెరామెన్గా ఉంటే బాగుంటుంది అని అనుకునేవాడు. అలా శోభన్ బాబు గారికి కూడా సెల్వరాజు ఉంటే బాగుంటుంది అని అనిపించేది, విన్సెంట్ are Selvaraju. అలా నడిచేది, వాళ్ళు కోరేవారు. అలాగే సింగర్ ఎవరు పాడితే బాగుంటుంది అనేది కూడా వాళ్ళు ప్రొడ్యూసర్లకు సజెస్ట్ చేసేవాడు.
ఓ
శోభన్ బాబు గారు ఘంటసాల గారితో పాడించండి అని అడిగేవాడు ప్రొడ్యూసర్లు. ఆయన అప్పటికి రామారావు గారు, నాగేశ్వరరావు గారు వాళ్ళకి మాత్రమే పాడేవాడు.
ఓ
నాకు కూడా ఘంటసాల గారితో పాడించండి అని అడిగేవాడు ఈయన ప్రొడ్యూసర్లు. అలా కొంతమందికి కొన్ని నమ్మకాలు ఉంటాయి. అలా షారుఖ్ ఖాన్కి కూడా ఇతనితో వర్క్ చేస్తే తన సినిమా బ్రైట్గా ఉంటుంది అనేటువంటిది ఒక నమ్మకం. అందుకని ఇప్పటికీ ఆయన థామస్తోనే కొనసాగుతాడు. ఇప్పుడు ఆ తర్వాత వచ్చిన సినిమాలకు కూడా ఆయనే చేస్తూ వస్తున్నాడు ఈయనకి.
ఓ.
అలాంటి నమ్మకం కలిగించినటువంటి థామస్ జేవియర్ అనే ఒక డిఓపి జీవితం ఒక తెలుగు సినిమాతో ప్రారంభం కావటం కాదు, నిజానికి అంతకుముందే ఆయన సినిమాతో పరిచయం ఉంది. పిల్లవాడిగా మొదలైంది ఆయన జీవితం. అంటే చాలా పేద కుటుంబం అది మద్రాస్లో. అంటే పని చేస్తే తప్ప పొట్టగడవనటువంటి ఒక జీవితం మొదలుపెట్టి ఉపాధి కోసం వెతుక్కుంటూ అలా వాళ్ళ దగ్గర చేరాడు. ఆ కోతుల యూనిట్లో, ఏజెన్సీలో చేరి వాళ్ళతో బతుకుతూ అలా వెళ్ళాడనమాట mutyala muggu సినిమాకి. ఆ mutyala muggu సినిమాకి పనిచేయటం వలన ఇలా తన జీవితం టర్న్ అయింది అనేది ఆయన చాలా సందర్భాల్లో గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఒకవేళ ఆ సినిమాకి ఆయన వర్క్ చేయకపోయినా ఈ అవకాశం దొరుకుండేది కాదు, ఈ లైఫ్ ఉండేది కాదేమో అని కూడా అంటూ ఉంటాడు ఆయన.
అవును సార్, నిజమే కదా.
అలా అంటే ఆయన జీవితం ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే థామస్ జేవియర్ అనేటువంటి ఒక కెమెరామెన్, ఇప్పుడు స్టార్ కెమెరామెన్ ఆయన. సల్మాన్ ఖాన్ సినిమాలు కూడా చాలా చేశాడు ఆయన. ఇలా ఆయన ఈ స్థాయి అందుకోవటం అనేది ఆయన స్వయం కృషి, ఆయన కష్టం పడ్డాడు. అంటే చాలామంది పిల్లలు ఏమనుకుంటారంటే ఈ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే తప్ప జీవితంలో ముందుకు వెళ్ళలేము అనుకుంటారు.
అవును సార్.
తల్లిదండ్రుల మీద బ్లేమ్ చేస్తూ ఉంటారు. అంటే మమ్మల్ని బలానా స్కూల్లో బలానా పద్ధతిలో చదివించకపోవడం వలన మా జీవితాలు ఎలా అయిపోయినాయి అనుకుంటారు.
<laughs> మేము ఇలా ఉన్నాం. అవును సార్.
కానీ అది కరెక్ట్ కాదు. అంటే మీకు ఎదగాలి అనేటువంటి ఒక దృక్పథం ఉంటే, ఆ తపన ఉంటే ఎక్కడున్నా మీరు ముందుకెళ్తారు.
ఆ తపన ఉంటే కనుక పట్టుదల.
ఆ ముందుకు వెళ్ళటానికి ఇలాంటి వాళ్ళ జీవితాలు చూసినప్పుడు అర్థమవుతుంది.
అవును సార్. నిజం సార్.
ఈయన ఏ చదువు లేదు, ఏమీ లేదు, అలా లేమ్యాన్గా ఉండి అలా వాళ్ళ దగ్గర చేరిపోయి ఎక్కడ ఎవరి దగ్గర ఆయన ప్రత్యేకంగా చదువుకున్నది కూడా ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏం లేదు.
అలా ఇషాన్ ఆర్య గారి దగ్గర ఉండి ఆయనకి టీలు అందిస్తూ అలా జీవితాన్ని మొదలుపెట్టి నెమ్మదిగా బాబాజ్మీ దగ్గర లెన్స్ తుడవటం లాంటి పనులు చేస్తూ నెమ్మదిగా ఆయన దగ్గరే కెమెరా అసిస్టెంట్ గాను తర్వాత ఆపరేటివ్ కెమెరామెన్ గాను ఎదిగి అక్కడి నుంచి తను ఇండివిజువల్గా ఒక డిఓపిగా తయారై తన్ని తాను మలుచుకుని ఈ క్రమంలో అన్నీ నేర్చుకున్నాడు ఆయన. అన్నీ తెలుసుకున్నాడు, చదువుకున్నాడు, తన స్టడీస్ని కూడా ఇంప్రూవ్ చేసుకున్నాడు అతను.
అలా తన్ని తాను డిజైన్ చేసుకున్నాడు. ఈ రోజున అతన్ని చూస్తే నిజమా ఇతను అంటే అమితాబ్ లాంటి వాడు కూడా ఒక దశలో ఇతనితో వర్క్ చేస్తే బాగుంటుంది అనుకున్నటువంటి సందర్భం, పర్టికులర్గా కూలీ ఆ టైంలో ఆయన కోరుకున్నాడు, ఇలాంటి కుర్రోడు ఒకడు మనతో పాటు ఉంటే బాగుంటుంది అని. అలా చాలామంది అంటే ఆ టైంలో హిందీలో పాపులర్ సినిమాలు డైరెక్ట్ చేస్తున్నటువంటి చాలామంది డైరెక్టర్లు ఇతనికి వెసులుబాటుగా ఉండేది. కారణం ఏంటంటే ఇతను గ్రౌండ్ టు అంటే రియాలిటీకి దగ్గరగా ఉండేవాడు, గ్రౌండ్ టు ఎర్త్ ఉండేవాడు. డైరెక్టర్కి ఏం కావాలో అది పూర్తిగా ఆకలింపు చేసుకుని దానికోసం ఏం చేయటానికైనా సిద్ధపడేవాడు. దేవరాజు అని ఒక కెమెరామెన్ ఉండేవాడు పాత రోజుల్లో. ఆయన ఎటువంటి రిస్క్ షాట్ అయినా సరే, తను ఇబ్బంది పడినా, తను ప్రమాదానికి గురైనా కానీ ఆ షాట్ తీసేవాడు, అవతల వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటానికి. యాక్షన్ సినిమాలకు ఎక్కువ పనిచేసేవాడు ఆయన. ఫైట్స్ అవి కొంచెం రిస్కీ షాట్స్ చాలా ఎఫెక్టివ్గా తీసేవాడు. ఇలాంటి వాళ్ళతో కూడా చూశాడు ఆయన ఆ కుర్రాడు. చూడటం ద్వారా మనం డెడికేటెడ్గా ఉండాలి అనేది అతని మనసులో పడింది. అందుకని ఆ డెడికేషన్ కనెక్ట్ అయ్యేది వీళ్ళందరికీ. ఆ కనెక్ట్ అవటంతో వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేశారు ఆయన. ఎంకరేజ్ చేయటం కాదు, ఒక దశలో ఆయన మీద ఆధారపడిపోయారు. అలా సినిమా పరిశ్రమ తన మీద ఆధారపడే స్థాయికి ఎదిగాడు ఆయన. కాబట్టి ఇది ఒక మోటివేషనల్ లైఫే.
అవును సార్.
చాలామంది సినిమా వాళ్ళ జీవితాలు ఏదో అనుకుంటారు కానీ రెండు రకాల కోణాలు ఉంటాయి వాళ్ళ జీవితాల్లో. అంటే ఏమీ లేకుండా వచ్చి చాలా గొప్పవాళ్ళు అయిపోవడానికి అవకాశం ఉంటుంది అక్కడ. అన్నీ ఉండి వచ్చి ఏమీ లేకుండా సర్వనాశనం అయిపోయిన వాళ్ళు కూడా ఉంటారు అక్కడ.
వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అవును సార్.
అంటే కాంతారావు గారే ఉదాహరణ. కాంతారావు గారు ఆయన చాలా పెద్ద 100 ఎకరాల ఆసామి. ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చే నాటికి ఆయన చాలా స్థితిమంతుడు, కోదాడ దగ్గర విలేజ్ వాళ్ళది. ఆయన ఆ స్థాయిలో సినిమా పరిశ్రమకు వచ్చి చివరి రోజుల్లో చాలా కష్టాలు పడ్డాడు. సొంత ఇల్లు కూడా లేకుండా అయిపోయింది.
అయ్యో.
చివరికి ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ప్రభుత్వం దయదలిచి మాకేదన్నా నివాస గృహం ఇస్తే బాగుంటుంది అని అప్పుడప్పుడు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉంటాడు. అంటే తెలంగాణ హీరోగా కాంతారావుకు గుర్తింపు ఇవ్వండి అనేది ఆయన ప్రధానమైన అభ్యర్థన. అంటే ఒక ప్లానింగు ఇది లేకపోతే ఎలా అయిపోతుంది జీవితం అంటానికి కొన్ని జీవితాలు ఉన్నాయి అక్కడ.
అవును సార్.
అలాగే ఏమీ లేకుండా పని చేస్తూ పని మీద దృష్టి పెట్టి ఏ స్థాయికన్నా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఏ రకమైన ప్రాతిపదికలు లేకపోతే అవతల వాళ్ళు తనకేదో గ్రౌండ్ ప్రిపేర్ చేయాలి అని పిల్లలు అనుకుంటూ ఉంటారు. పర్టికులర్గా తల్లిదండ్రుల మీద ఆ ప్రెజర్ ఉంటుంది.
ఉంటుంది సార్. అవును.
ఆ ప్రెషర్ ఏమీ అక్కర్లేదు, ఎలా ఉన్నా మనం ఎదగటానికి ప్రయత్నం చేయాలి, అది మన ప్రయత్నమే, మన జీవితం అని అనుకోవాలి వాళ్ళు. ఇది మన జీవితం అనుకుంటే అప్పుడు వాళ్ళు ఒరిజినల్గా, అంటే వాళ్ళు ఇండివిజువల్గా ప్లాన్ చేసుకుని వెళ్ళిపోతారు. ఆ ఇండివిజువల్ ప్లానింగ్ లేక ప్రతిదానికి డిపెండ్ అవ్వటం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు నా జీవితం ఇలా అయిపోవటానికి వీళ్ళు కారణం, అలా అయిపోవటానికి వాళ్ళు కారణం అని మాట్లాడటం మొదలు పెడతారు. ఇలా మాట్లాడకుండా సైలెంట్గా ఇది నా జీవితం, నేనే రెస్పాన్సిబుల్, దీనిలో ముందుకెళ్ళినా వెనక్కి వెళ్ళినా అనుకుంటే థామస్ జేవియర్లు అవుతారు, లేకపోతే కాంతారావులు అవుతారు.
ఎస్.
కాబట్టి ఇది ఇలా థామస్ జేవియర్ అనేవాడు ఒక రోల్ మోడల్గా ఎదిగాడు. ఇప్పుడు చాలా స్టార్ కెమెరామెన్ ఆయన, ఎక్కడో ఉన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన్ని కలవటం అనేది కష్టసాధ్యమైనటువంటి పరిస్థితి. బాపు గారే 2-3 సందర్భాల్లో అతను కలవటానికి ఇబ్బంది పడిన పరిస్థితి. ఆ స్థాయి కెమెరామెన్ ఆయన. ఇతను ఇలాంటి జీవితాలు చూసి, ఇలాంటి జీవితాలు తెలుసుకోవడం వలన ఒక ఇన్స్పిరేషన్ దక్కుతుంది అనేది ఉద్దేశం దాన్ని.
అవును సార్.
అందుకని థామస్ జేవియర్ గురించి మాట్లాడాల్సి వచ్చింది ఈరోజు.
నిజం సార్. కృషి, పట్టుదల ఉండి చేసే పని పట్ల నిబద్ధత ఉంటే వాళ్ళు అనుకున్న రంగంలో, ఏ రంగం అయితే ఆ రంగంలో ఖచ్చితంగా ఉన్నత స్థానానికి వెళ్తారు అనేవి మీరు చెప్పిన ఇప్పుడు థామస్ జేవియర్ గారు ఆయన ఎగ్జాంపులే సార్. అంటే ఇలాంటివి ఇన్స్పిరేషన్గా తీసుకుంటే కనుక, ముఖ్యంగా యువత ఇలాంటివి ఇన్స్పిరేషన్గా తీసుకుంటే.
అంటే పిల్లలకి తెలియాలి, పిల్లలకి తెలియాలి.
అవును సార్, ఖచ్చితంగా.
అంటే ప్రధానంగా తెలియాల్సింది ఏంటంటే, ఇప్పుడు కెమెరామెన్ తేజ కూడా అంతే. తేజ కూడా వాళ్ళ ఫాదర్ చాలా కష్టాల్లో ఉండగా ఇతను మద్రాసు చేరాడు. ఇతనికి ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి, ఎక్కడో తలదాసు. ఎల్వి ప్రసాద్ గారి పరిస్థితి కూడా అదే. ఆయన బాంబేలో ఒక థియేటర్లో టికెట్లు చింపేవాడు, ఎదుర్కొన్న ఉన్న టైలర్ షాప్లో పడుకునేవాడు.
ఓ.
ఆ టైలర్ షాప్లో పడుకోవటానికి అతనికి అవకాశం ఎందుకు ఇచ్చాడంటే, పగలంతా వాళ్ళు కుట్టేసి చాలా చెత్త ఉంటుంది అక్కడ.
అవును సార్.
ఆ చెత్త ఇతను సినిమా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి అది క్లీన్ చేసి పడుకునేవాడు. ఆ క్లీన్ చేసి పడుకుంటాడు కాబట్టి అతనికి అవకాశం ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
అబ్బా.
అలా మొదలైన జీవితం. ఆ తర్వాత ఆయన సినిమా ఇండస్ట్రీని రకరకాలుగా, ఇప్పుడు ఎన్టీ రామారావు గారిని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆయనే. అలా ఆయన నిర్మాత ప్రసాద్ స్టూడియోస్ అనేటువంటి పేరుతో ఒక పెద్ద వ్యవస్థ మద్రాస్లో.
అవును సార్.
ఇప్పుడు మనకి ఇక్కడ ప్రసాద్ ల్యాబ్లు, టెక్నికల్గా తెలుగు సినిమాని చాలా హై ఎండ్కి తీసుకెళ్ళిన వాళ్ళలో ఎల్వి ప్రసాద్ గారు ప్రముఖుడు. ఆయన కూడా అలా అలా ఎదిగిన వాడే, అలా కష్టపడుతూ ఎదిగిన వాడే. అంటే ప్రధానంగా పిల్లలకి ఇలాంటి లైఫ్ చెప్పడం వలన తెలిసేది ఏంటంటే, వాళ్ళకి అర్థం చేయించాల్సింది ఏంటంటే, మీరు మీ జీవితంగా మీ జీవితాన్ని చూడండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి.
మీ ఎదుగుదలకి కానీ మీ నాశనానికి కానీ మీరు మాత్రమే కారణము అని అనుకోండి.
ఖచ్చితంగా.
ఇంకెవరికి ప్రమేయం ఇవ్వద్దు దీనిలో, మీ జీవితంలో ఎవరికి ప్రమేయం ఇవ్వద్దు. ఈ మాట ఆయన చెప్పేవాడు, ఎల్వి ప్రసాద్ గారు చెప్పేవాడు.
ఎల్వి ప్రసాద్ గారు. ఓకే.
నా జీవితంలో నేను ఎవరికి ఎంట్రీ కూడా ఇవ్వలేదు, నేను నా ఇష్టం వచ్చినట్టు నా జీవితాన్ని నిర్మించుకున్నాను, దీనిలో నేను క్రెడిట్స్ కూడా ఎవరికి ఇవ్వను అని చెప్పేవాడు ఆయన. ఒకసారి నిమ్మకూరులో మీటింగ్లో ఎన్టీఆర్తో పాటు వచ్చాడు ఆయన. వచ్చిన సందర్భంగా చెప్పాడు, ఎన్టీఆర్ని నేను ఇంట్రడ్యూస్ చేశానని చెప్తారు కానీ ఆ టైంలో నాకు అతను దొరికాడు అంతే, అంతకుమించి నేను అతనికి హెల్ప్ చేసింది ఏమీ లేదు, నాకు అతను ఉపయోగపడ్డాడు, నేను అతనికి ఉపయోగపడి ఉండొచ్చు అని ఆ పద్ధతిలో మాట్లాడేవాడు ఆయన. ఇక్కడ ఎవరు ఎవరికి ఏమీ కారు, ఎవరి జీవితం వాడిదే అని ఆ సందర్భంగా చెప్పాడు ఆయన. నేను నా జీవితాన్ని నేనే నిర్మించుకున్నాను, ఇందులో ఎవరికి క్రెడిట్స్ ఇవ్వదలుచుకోలేదు అని చెప్పేవాడు ఆయన. అందుకని అదే చెప్పాలి, అదే మోటివేషన్.
అవును సార్.
ఎవరైనా సరే వాళ్ళ జీవితాలను వాళ్ళే నిర్మించుకోవాలి, వాళ్ళ జీవితానికి వాళ్ళే శాసనకర్తలు. ఇంకొకరిని నిందించటమో లేకపోతే ఇంకొకరి మీద ఆధారపడటమో ఈ రెండు మనిషిని చంపేస్తాయి. కాబట్టి మనిషి చనిపోకుండా ఉండాలంటే ఈ ఆత్మహత్యలు చేసుకోవాలనే ట్రెండ్ కూడా అక్కడి నుంచే వస్తుంది. డౌన్ఫాల్ ఉన్నప్పటికీ తిరిగి ఎదగటానికి ఇలాంటి లైఫ్ తెలిస్తే కొంత మోటివేషన్ ఉంటుంది.
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
అది.
Thank you sir.
Thank you.